క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. సెప్టెంబర్ నెల ఒకటవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము ముప్పై ఒకటవ కీర్తన ఇరవై మూడవ చరణం, యెహోవా విశ్వాసులను కాపాడును. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు ఒక ప్రణాళిక ప్రకారంగా ఈ సృష్టిని తయారు చేశాడు. ఈ సృష్టి అంతటిలో అధికారాన్ని తన రూపములో తన పోలికలో చేయబడిన మానవునికి దేవుడు అనుగ్రహించాడు. దేవునికి మహిమ కలుగును గాక. అయితే ఎప్పుడైతే మానవుడు సాతాను మాట విన్నాడో, దేవుని మాటను ఎప్పుడైతే పెడచెవిన పెట్టాడో, అప్పుడు దేవుని చేత అనుగ్రహించబడిన అధికారం సాతాను వశమైంది. సాధారణంగా మనం ఎవరి మాట అయితే వింటామో వారిని మనకంటే ఉన్నతమైన వారిగా, మనకంటే జ్ఞానవంతులుగా మనము చెప్పకనే అంగీకరిస్తున్నామని అర్థం. ఇప్పుడు మానవుడు అపవాది అయినటువంటి సాతాను మాట వినటం ద్వారా సాతానుకు తన మీద అధికారాన్ని ఇవ్వకనే ఇచ్చాడు మనిషి. ఎప్పుడైతే సాతానుడు ఈ లోకాధికారి అయ్యాడో పరిస్థితులన్నీ కూడా తారుమారైపోయాయి. మనిషి దేవునితో సహవాసం కోల్పోయాడు. దేవుని యొక్క కాపుదలను పోగొట్టుకున్నాడు. అప్పటి నుండి మనిషి శ్రమలు, నిందలు, అవమానములు, బాధలు, రోగాలు, అనేక రకాల కష్టాలను ఎదుర్కొంటూ తన కుటుంబముతో కూడా భయంకరమైన శ్రమను అనుభవిస్తున్నాడు. అయితే ఎంతైనా మనం ఆయన పోలికలో, ఆయన స్వరూపమందు ఆయన కొరకు చేయబడ్డం గనుక దేవుడు మరలా మన మీద జాలి చూపించి ఎవరైతే దేవుని ప్రేమను ఎరిగి తన తప్పులు తెలుసుకొని మరలా దేవుని వైపు తిరుగుతారో, దేవుని వైపు తిరిగిన వారిని, దేవుణ్ణి నమ్ముకున్న వారిని విశ్వాసులు అంటారు. ఎవరైతే అలాంటి విశ్వాసులు ఈ లోకంలో ఉన్నారో వారందరినీ దేవుడు కాపాడుటకును, పాడవకుండా భద్రపరచుటకును, వారిని అపవాది కబంధ హస్తాల్లో నుండి విడిపించి సంరక్షించుటకు ఆయన సమర్థుడై ఉన్నాడు. కాబట్టి మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వైపు తిరిగి దేవుని యందు విశ్వాసముతో మనం జీవించుదాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడవైన తండ్రి, పరిశుద్ధుడా, మీకు వందనాలు. మానవుని యొక్క పతనము ద్వారా అపవాదికి అధికారం అనుగ్రహించి మానవ జాతి అంతా శ్రమలు, నిందలు, అవమానాలు పడుతుంది. నేటికి కూడా ఎంతోమంది బాధలు అనుభవిస్తున్నారు. అయితే ఏ మనిషి అయితే పతనమైపోయాడో, ఏ మనిషి అయితే మీ మాటను వ్యతిరేకించాడో, ఆ మనిషి నీ వైపు త్రిప్పబడినప్పుడు, నీ విశ్వాసిగా మారినప్పుడు మరలా మీ కంచె అతని చుట్టూ ఉంటుందని మాతో మాట్లాడాం.
ఈ విషయము ఎరుగక ఎంతోమంది ఇంకా సాతాను మాట వింటూ భయంకరమైన శ్రమలను అనుభవిస్తున్నారు. ప్రియ తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న మా ప్రియులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. తెలుసో తెలియకో అపవాదికి చోటిచ్చి శ్రమను అనుభవిస్తూ ఉన్నారేమో, వారి హృదయాలు మార్చి నీ వైపు త్రిప్పుకొనండి. నీ మాట వినుటకు, నీ సంరక్షణలోనికి వచ్చుటకు వారికి మారు మనసును అనుగ్రహించి తద్వారా ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చి మీ నామమును మహిమపరచుకొనమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.